కృష్ణా బేసిన్లో ప్రాజెక్టులన్నీ కూడా జలకలను సంతరించుకున్నాయి. నాగార్జున సాగర్కు శ్రీశైలం నుంచి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల క్యూసెక్ల నీరు ఎగువ నుంచి వస్తుండడంతో ప్రాజెక్టు భద్రత దృష్ట్యా పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగులకు నీరు మెయింటైన్ చేస్తూ ఎగువ నుంచి వచ్చేటువంటి నీటిని దిగువకు వదిలారు. కాసేపటి క్రితమే మంత్రులు ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇరవై ఆరు గేట్లలో పది గేట్లను ఐదు అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని ఎనభై వేల క్యూసెక్లు వదిలారు. అదేవిధంగా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లకు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి పవర్ ప్లాంట్ విజువల్స్. ఈ పవర్ ప్లాంట్ ద్వారా మూడు వేల ఐదు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా కొనసాగుతుంది. విద్యుత్ ఉత్పత్తితో ముప్పై ఐదు వేల క్యూసెక్లకు పైగా నీరు కృష్ణానది వైపుకి వెళ్తుంది. అదేవిధంగా ఎస్ఎల్బీసీతో పాటు జంట నగరాల తాగునీటి అవసరానికి మొత్తం కలిపి కూడా లక్ష ఇరవై ఆరు వేల క్యూసెక్ నీరు నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి అవుట్ఫ్లోగా వెళ్తుంది. చూస్తున్న ఈ విజువల్స్ అన్ని కూడా పులిచింతల వైపుకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్య నుంచి కృష్ణానది పరివాహక ప్రాంతంలో కొనసాగుతున్నట్టు వరద ఉధృతికి సంబంధించినటువంటి విజువల్స్ ఇవన్నీ. ఇక ఇప్పటికే చేపల వేటకు ఎవరిని వెళ్ళొద్దంటే కూడా ఇక అప్రమత్తం అయితే చేశారు. మరొక వైపు నాగార్జున సాగర్ ఎడమ కాలువకు కూడా ఐదు వేల క్యూసెక్ల నీరుని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల చేయడంతో సాగుకు రైతులు కూడా సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం కుడి ఎడమ కాలువల ద్వారా ఒక్కొక్క కాలువకు నూట ముప్పై రెండు టీఎంసీల నీటిని వ్యవసాయానికి వినియోగించే విధంగా కూడా ఇరిగేషన్ అధికారులు ప్రణాళిక చేశారు. పది గేట్లను వదిలి కూడా నాగార్జున సాగర్ కృష్ణమ్మ పర్వలు తొక్కుతూ కిందికైతే నాగార్జున సాగర్ నుంచి వెళ్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్యలో రెండు రాష్ట్రాలను చీల్చుకుంటూ వెళ్తున్నటువంటి కృష్ణానదికి కుడివైపున ఉన్నటువంటి మనకు ఎదురుగా ఉన్న ప్రాంతం అంతా ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాకు సంబంధించింది, ఎడమవైపుకున్న ప్రాంతం అంతా నల్గొండ జిల్లాకు సంబంధించింది. ఇలా కిందికి టైల్ పాయింట్ నుంచి పులిచింతల వైపుకు వరద నీరు వెళ్తుండడంతో కూడా అక్కడ కూడా అప్రమత్తం చేసి అలర్ట్గా ఉండాలంటూ అధికారులు అయితే సూచనలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. వరద ఉధృతి ఎగువ నుంచి ఇలాగే కొనసాగితే సాయంత్రం వరకు మొత్తం ఇరవై గేట్లను ఎత్తి కూడా దిగువకు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల క్యూసెక్ల నీటిని సమానంగా ఎగువ నుంచి వచ్చే నీటికి సమాంతరంగా నీటిని దిగువకు వదిలేందుకు అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో వరద ఉధృతి ఎక్కువగా కొనసాగుతుండటంతో ప్రాజెక్టు జలకలను సంతరించుకోవడమే కాకుండా నిండు కుండలా తొణికిసలాగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల వరప్రధానంగా ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద కొనసాగుతోంది. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నాము. ఆ ప్రాజెక్టులో ఇప్పటికే ఐదు వందల తొంభై అడుగుల పూర్తి స్థాయి నీటి మట్టానికి ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగుల మేర నీరైతే వచ్చి చేరింది. మరికొద్దిసేపట్లో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల బృందం అంతా కూడా నాగార్జున సాగర్ గేట్లు విడుదల చేసేందుకు వస్తున్నటువంటి వరదని కృష్ణానదిలోకి విడుదల చేసేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్లో చూడొచ్చు. నాగార్జున సాగర్ ఎగువ భాగంలో శ్రీశైలం నుంచి వస్తున్నటువంటి వరద తాకిడికి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం. డ్యామ్ లో మొత్తం ఐదు వందల తొంభై అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టానికి ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగులకు చేరుకుంది.
వానల కారణంగా వర్షాలు కురవడం చూసినటువంటి రెండు లక్షల ముప్పై వేల క్యూసెక్ల నీటిని ఉత్పత్తి ద్వారా ముప్పై ఐదు వేల క్యూసెక్లు, ఇటు ఎడమ కాలువ ఆరు వేల ఐదు వందల క్యూసెక్లు విడుదల చేయడంతో పాటు మిగిలిన వాటర్ని పూర్తి స్థాయి గరిష్ట నీటి మట్టాన్ని విడుదల చేస్తూ ప్రాజెక్ట్ నుంచి దిగువకు కృష్ణానది వైపుకు పది గేట్ల ద్వారా నీటిని విడుదల చేసేందుకైతే ఓవైపు అధికారులు సమాయత్తమవుతున్న పరిస్థితి. మరి కాసేపట్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మంత్రుల బృందం నాగార్జున సాగర్ డ్యామ్ పైకి చేరుకొని ఇటు పది గేట్లను ఐదు ఫీట్ల మేర పైకెత్తి ఇటు కృష్ణానది వైపు పులిచింతలకు నీటిని విడుదల చేయనున్నారు. ఆ ఇక ప్రస్తుతం మనం నాగార్జున సాగర్ డ్యామ్ పై ఉన్నాము. డ్యామ్ పై మరి కాసేపట్లో అంటే మంత్రుల బృందం పావుగంట పదిహేను నిమిషాలు ఈ డ్యామ్ పైకి చేరుకోవడమే కాకుండా నీటిని విడుదల చేసేందుకు సిద్ధమైతే అవుతా ఉన్నారు. మొత్తం నాగార్జున సాగర్ డ్యామ్ పరిధిలో ఇరవై ఆరు గేట్లు ఉండగా ఇప్పటికే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో పది గేట్లని పైకెత్తి ఐదు ఫీట్ల మేర నీటిని విడుదల చేసేందుకు అధికారులు సమాయత్తమవుతున్నారు. ప్రస్తుతం నాగార్జున సాగర్ డ్యామ్ దిగువ వైపున మనం చూస్తున్నాము. ఈ దృశ్యాలన్నీ కూడా నాగార్జున సాగర్ డ్యామ్ కింది దృశ్యాలు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో మన కుడివైపున ఉన్న ప్రాంతం అంతా కూడా గుంటూరు జిల్లాకు సంబంధించింది. ఎడమ వైపుకున్న ప్రాంతం అంతా కూడా నల్గొండ జిల్లాకు సంబంధించింది. రెండు తెలుగు రాష్ట్రాలను చీల్చుకుంటూ వెళ్లే కృష్ణానది ఆ మరి కాసేపట్లో నీటి ఉధృతితో అయితే కిందికి దాదాపు లక్ష క్యూసెక్ల నీరు కూడా ప్రవహించే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం కింద చూస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా నాగార్జున సాగర్ లో ఆ విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి సంబంధించినవి. అయితే సాగర్ డ్యామ్ పూర్తి స్థాయిలో నిండడంతో ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీటిని విద్యుత్ ఉత్పత్తి చేసి దిగువ కృష్ణానదికి అయితే నీటిని వదులుతున్నారు. ఆ ఈ విజువల్స్ అన్ని కూడా పవర్ హౌస్ సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఆ ఈ ప్రాంతంలో కృష్ణా బేసిన్ లో ఉన్నటువంటి పరివాహక ప్రాంతంలో ఎవరైనా కూడా చేపల వేటకి వెళ్ళవద్దంటూ కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్లు ఇటు గుంటూరు జిల్లా అదేవిధంగా ఇటు నల్గొండ జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు ఆదేశాలు కూడా జారీ చేశారు. మత్స్యకారులు ఎవరైనా కృష్ణా నదిలో ఉంటే వెంటనే వారి పుట్టీలతో పాటు వారికి సంబంధించినటువంటి సామాగ్రి మొత్తం కూడా ఒడ్డుకు చేర్చుకోవాలని చెప్పి హెచ్చరిక కూడా జారీ చేసిన నేపథ్యం ఉంది. ఇక కృష్ణానది పరివాహక ప్రాంతంలో వ్యవసాయానికి సిద్ధమవుతున్న రైతులంతా కూడా కృష్ణానదిలో మోటార్లు వేసి వ్యవసాయానికి పంపుసెట్ల ద్వారా నీటిని తరలిస్తున్నారు. వారు కూడా ఆ మోటార్లన్నింటినీ ఒడ్డుకు చేర్చుకోవాలంటూ అధికారులు అయితే హెచ్చరిస్తున్న నేపథ్యం ఉంది. మరి కాసేపట్లో కృష్ణానదిలో నీరు ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉండడంతో కూడా ఆ ప్రాంత ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచనలు అయితే చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో మొత్తం పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా ఆరు వేల ఐదు వందల క్యూసెక్ల నీరు అయితే వ్యవసాయానికి పనిచేస్తుంది. మరొక వైపు కుడి కాలువ ద్వారా ఏడు వేల ఐదు వందల క్యూసెక్ల నీటిని ఇటు నూట ముప్పై రెండు టీఎంసీలు ఈ సీజన్ మొత్తానికి కూడా నీటిని విడుదల చేసేందుకు ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు అయితే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు అయితే మొత్తం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. మరి కాసేపట్లో మంత్రుల బృందం నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు పైకెత్తి కృష్ణానది వైపు నీళ్లు వదిలేందుకు అధికారులు అయితే పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతం నాగార్జున సాగర్లో ఉన్నటువంటి.